ఇక్కడ మీరు చూసేది వచ్చేటప్పటికి టీఎంఆర్ దాణా అండి. టీఎంఆర్ దాణా అనేది ఆవులకి, గేదెలకి, అలాగే మేకలు, గొర్రెలు, పొట్టేళ్ల పెంపకంలో కూడా చాలా బాగా యూస్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్లో చూస్తున్నాం. దీనివల్ల రిజల్ట్స్ కూడా చాలా బాగానే ఉంది. చాలా చిన్న పిల్లలు కూడా మనకు తింటా ఉన్నాయి. ఈ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మీరు ఈ ఫామ్ వచ్చేటప్పటికి హైవేకి ఆనుకొని ఉందండి. కోల్కతా టు చెన్నై హైవేకి ఆనుకునేసి ఉంది. అక్కడ వీడియో మాట్లాడడం కుదరలేదు. అలాగే మనం ఫామ్కి వెళ్ళిన రోజు ఏంటంటే పక్కనే మిషన్లు పనిచేస్తూ ఉండింది. ఆ సౌండ్ వల్ల ఈ వీడియో అనేది అక్కడ తీయలేకపోయినాం. అది నార్మల్గానే తీయలేము, అక్కడ ఆ లారీలు, బస్సులు సౌండ్లు వస్తూ ఉంటాయి. సో దానివల్ల అక్కడ కుదరలేదు. సో ఈ వీడియోలో స్టార్టింగ్లో మీరు చూసినట్టుగా ఈ ఫామ్ టీఎంఆర్ తోటి రన్ చేస్తున్నారు. అలాగే ఎలా ఉంది టీఎంఆర్ వల్ల ఎలా ఉంది ఫామ్ ఏందనేది దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ వీడియో వచ్చేటప్పటికి కొత్తగా పొట్టేళ్ల ఫామ్, గొర్రెల పెంపకం చేయాలనుకునే వాళ్ళకి చాలా మంచిగా యూస్ అవుతుంది. కొన్ని పాయింట్లు దాంట్లో మనం నీట్గా మాట్లాడుకోవచ్చు. సో వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం, తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో ఫామ్లో దాని గురించి మాట్లాడదాం. అలాగే ఆయన ఎక్స్పీరియన్స్లో ఈ గడిచిన ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్లో ఆయనకి ఏది బెస్ట్ అనిపించింది దాని మీద కూడా మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో కొత్తగా ఫామ్ పెట్టుకోవాలా అనుకునేసి ఫోన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ వీడియోగా ఉంటుంది. ఎందుకంటే మీరు పేపర్ లెక్కలు చూసుకుంటారు, ఇక్కడ ప్రాక్టికల్గా మీకు కనిపిస్తుంది. మీ మైండ్లో ఏదైతే ఆలోచన ఉందో ఈ రకంగా ఒక నాకు తెలిసినంత వరకు 100కు 90 మంది ఈ రకంగా ఆలోచిస్తున్నారు. పొట్టేళ్ల ఫామ్ పెట్టేవాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మీ ఆలోచన ఏదైతే ఉందో ఇక్కడ ఆచరణలో కనిపిస్తూ ఉంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ఆదాయం అనేది కనిపిస్తుంది, ఈ రకంగా దీంట్లో చాలా పాయింట్లు అనేటివి వస్తాయి మీరు నీట్గా గమనించగలిగితే. నాకు పర్సనల్గా కాల్స్ వచ్చినప్పుడు ఏమండి ఇలా అనుకుంటున్నాం ఇలా అనుకుంటున్నాం అంటే ఇది జరగని పని అండి, అది జరగదు, మీ వల్ల కాదు, ఇక్కడ మీకు ఆ వసతి లేదు అనేసి నేను చెప్పినప్పుడు అది కాదండి నేను ఇలా గడ్డి పెట్టి చేసేస్తాను, అలా గడ్డి పెట్టి చేసేస్తాను, ఇది చేసేస్తానంటే ఇంకా ఏమవుతుందో మీ ఇష్టం వదిలేస్తాను. ఇంకా సరేనండి మీ ఇష్టం, మీరు అలా అనుకుంటే చేయవచ్చు అనేసి చెప్పేస్తాను. సో అలా నోటితోటి ఆ మాట వినేసి ప్రాక్టికల్గా వెళ్ళి అక్కడ సెట్ కాక అయిపోయినవి చాలానే ఉన్నాయి. అలాగే నేను కొన్ని డైరీ వీడియోస్ కూడా తీసున్నాను, ఎడిట్ చేయాలా. యూట్యూబ్లో మీరు చూసేటప్పుడు మీకు కనిపించే ప్రతి ఒక్క ఫామ్ వచ్చేసి సక్సెస్లో ఉంది అన్నదే మీరు చూస్తారు, లేదా వీళ్ళు సక్సెస్ అయ్యారు అనేది మాత్రమే చూస్తారు. ఈ సక్సెస్ అయ్యారు అవుతుంది మంచిది, నేను కాదంటం లేదు, అవ్వాలా కూడా పెట్టిన వాళ్ళందరూ. కాకపోతే నేను చూస్తూ ఉండేది, నేను మీకు నచ్చజెప్తా ఉండేది ఏంటంటే మీరు చూసిన ఫామ్ 100లో 1వ ఉంటుంది అది, లేదా 10వ నెంబర్లో ఉంటుంది. మిగతా 90 ఏమైనాయి, లేదా సరే 50 అనుకుందాం మనం.
50% సక్సెస్ రేషియో ఉంది, 50% ఫెయిల్యూర్ ఉంది ఈ పొట్టేళ్ల పెంపకంలో, గొర్రెల పెంపకంలో. మీరు 50 వీడియోస్ చూశారు, మిగతా 50 వీడియోస్ ఫెయిల్ అయినాయి కదా, వాళ్ళ గురించి కూడా నేను ఈ రకంగా ఉంటుంది అనేసి తెలియజేస్తూ ఉంటానే తప్ప మీరు అసలు చెయ్యబాకండి, మీరు ఇది చేయబాకండి అని అయితే నేను చెప్పను. మీరు చెయ్యండి, కానీ ఏం చేయకూడదో, ఇక్కడ ఏం చేస్తే ఏం జరిగిందో ఇది వివరించడానికి నేను ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. సక్సెస్ వచ్చిందంటే ఎవరైనా చూపిస్తారు, కానీ ఇలాంటి ప్రాబ్లం ఉంది అనేది యూట్యూబ్ ఛానల్లో చూడడం మీరు చాలా తక్కువ చూస్తూ ఉంటారు. ఒక మాటతో చెప్పుకోవాలంటే 2018 నుంచి మనమే మొదలుపెట్టాం, అప్పటిదాకా ఫెయిల్యూర్ అయింది ఇదైంది అన్న మాట మీరు ఎక్కడ చూసి ఉండరు. సో ఇలాంటివి కూడా ఉంటాయి అనేసి చెప్పడమే మన కాన్సెప్ట్ వచ్చేటప్పటికి. ఇక్కడ మనకు TMR కూడా యూస్ చేస్తున్నారు, దాని దానా ఎలా ఉంది ఏందనేది కూడా దాని గురించి కూడా నేను మాట్లాడడానికి ట్రై చేస్తానండి. ఇక మనం వీడియో గురించి మాట్లాడుకుందామండి. సో వీడియోలో వచ్చేటప్పటికి మనకు సో బ్రదర్ స్టార్టింగ్ ఎక్స్పెక్టేషన్ అయితే అనుకున్నారో వాటి గురించి మాట్లాడుకుందాం. దాని తర్వాత ఇప్పుడు ఫామ్లో ఏం జరుగుతుంది అనేది దాని మీద కూడా మాట్లాడడానికి కూడా ట్రై చేద్దాం. సో ఫస్ట్గా బ్రదర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఒక 50 గొర్రెలు పెట్టుకోవాలా. ఆ 50 గొర్రెలతో పాటుగా మనం వచ్చేటప్పటికి ఒక 50 పొట్టెల పిల్లలు కానీ ఒక 60 పొట్టెల పిల్లలు అలా పెంచుకోవాలనేది వాళ్ళ లెక్క. సో షెడ్ రూపంలో చూస్తే మీరు ఓన్ ల్యాండ్ ఉంది, ఓన్ ల్యాండ్లోనే ఆయన ఏదైతే చేస్తున్నారో అది చేస్తున్నారు. అలాగే గడ్డి రూపంలో కూడా కొద్దిపాటిగా ప్లేస్ అనేది వదులుకున్నారు. ఆ గడ్డి వేసుకునేసి ఈ 50 గొర్రెలు అలాగే ఈ పిల్లలు, మనకు పిల్లలు అనేటివి 4 బ్యాచ్లు అంటే నెలకి ఒక 4 నెలలకు 3 నెలలకు ఒక బ్యాచ్ వెళ్ళిపోతూ ఉంటే వాటి ద్వారా వచ్చే ఇన్కమ్ అనేది శాలరీస్కి మెయింటెనెన్స్కి వెళ్తూ ఉంటుంది. ఈ గొర్రెలు అనేటివి అక్కడే నిలబడి ఉంటాయి, దాని ద్వారా అనేది ఇన్కమ్ మనకు వస్తుంది అనేది అంచనా ఆయన వేసుకునింది. సో ఇంకా గ్రేజింగ్కి వెళ్ళాలి. అది ఆయన ఇంత గడ్డి అంటే ఇప్పుడు 100 గొర్రెలకి ఒక 2 ఎకరాలు అనేది అక్కడ లేదు కాబట్టి గ్రేజింగ్కి వెళ్ళాలా, దాని తర్వాత వాళ్ళు దానా కూడా ఇవ్వాలా అనేది. సో ఈ TMR తోటి ఫామ్ మెయింటెనెన్స్ అనేది ఎందుకు పెట్టానంటే చాలామంది ఈ ఎండుగడ్డి దానాలు వేసి పెంచవచ్చు, పచ్చిగడ్డి లేకుండా మనం మెయింటెనెన్స్ చేయవచ్చు అనే కాన్సెప్ట్లో ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరి కోసంగా ఇలా వస్తే ఏం జరుగుతుందనేసి చూడడం కోసంగా ఈ తంబేలు అనేది పెట్టడం జరిగింది. సో మిగతాది దానా మీద ఆయన మెయింటెనెన్స్ చేయాలనేది అనుకున్నారు. సో అడవికి వెళితే ఎలా మేస్తాయి అనేది, అడవికి వెళ్ళి చాలా మంచిగా మేస్తాయండి, చాలా బాగా మేస్తాయి. కానీ మనం మేపుడిని బట్టి ఉంటుంది అది, లేబర్ని ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకునే విధానంలో ఉంటుంది బయట గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు. దాని తర్వాత అడిషనల్గా మనకు డ్రై ఫాడర్ అనేది ఎండి మేత, ఇక్కడ వేరుశనగ చెత్త చూస్తున్నారు మీరు, ఆ వేరుశనగ చెత్త అనేది ఆయన స్టోర్ చేసి పెట్టారు. అలాగే దానా అనేది ఆయన రూపంలో ఆయన 100కి 200% అనేది ఎఫెక్ట్ పెట్టారు. ఆయన ఏదైతే అంచనా అనుకున్నారో దానికి తగ్గట్టుగా ఆయన నడుచుకుని వెళ్తూ ఉన్నారు. కానీ బయట గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు దానికి ఆ టైం తీసుకునేసి మేపే వాళ్ళు ఎవరైతే ఉంటారో గొర్రెలు కాపరి వాళ్ళు, పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఆ టైం తీసుకునేసి ఫలానా టైంకి ఓపెన్ చేసి వదిలేసి మళ్ళీ ఫలానా టైంకి సాయంత్రం ఫామ్కి తీసుకుని రావాలా. ఆ గ్యాప్లో వాళ్ళు నీట్గా మేపుకొని అంటే వెనకాల నిలబడేసి తరుముకుంటా పోతూ ఉంటాయి, అవి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం వదిలేసి ఎక్కడ గడ్డి ఉంది, ఎక్కడ గడ్డి లేదు, ఎక్కడ మేత ఉంది అనేది మనం చూసుకునేసి చేయగలిగితే అది గడ్డి బాగా మేసి బలంగా ఉండి బాగా గ్రోత్ అనేది వస్తూ ఉంటాయి.
సో అవి గ్రేజింగ్కి వెళ్ళే వాళ్ళ గురించి. ఇక్కడ ఫామ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళు సెమీ గ్రేజింగ్ అనుకున్నారు. కొద్దిపాటిగా బయట మేయాలా, కొద్దిపాటిగా ఫామ్లో ఇవ్వాలా, ఆ దానా ఖర్చులు ఎలా ఉన్నాయనేది దాని గురించి మాట్లాడుకుందాం. సో ఈయన లెక్క వచ్చేటప్పటికి 50 గొర్రెలు పెట్టుకున్నాం, దాంతోపాటు ఒక 50 పొట్టెలు పెట్టుకున్నాం. పొట్టేలు వచ్చేటప్పటికి 4 కేజీలు బరువు పెరిగితే ప్రతి నెలకి, అంటే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేటప్పటికి నెలకి 4.5 కేజీ బరువు పెరుగుతుంది అనేది సైంటిఫిక్ లెక్క, డాక్టర్లు చెప్పే లెక్క. సో 4 కేజీలు బరువు పెరిగినా 15 కేజీల పిల్ల మనం కొన్నాం, 4 కేజీలు నెలకు పెరుగుతుంది, 16 కేజీలు 4 నెలలకు వస్తూ ఉంది, 30 కేజీలు వస్తుంది. మంచి ప్రాఫిట్ అనేది మనం జీవం మీద వస్తుంది అనేది అంచనా ఆయన వేసుకునేది. సో బ్యాచ్ మీద ఒక 50 పిల్లల మీద ఒక 2 లక్షలు వేసుకున్నా కానీ మనం ప్రతి 4 నెలలకి ఒక 2 లక్షలు అనేది వస్తూ ఉంటుంది. వీళ్ళ శాలరీస్కి, మెయింటెనెన్స్కి, దానాలకి ఇవి పోయినా కానీ 50 గొర్రెలు ఏవైతే ఉన్నాయో వాటి మంద పెరుగుతూ ఉంటుంది. వాళ్ళలో వచ్చే పొట్టెల పిల్లలు మనం నెక్స్ట్ బ్యాచ్కి కొనకుండా ఉంటుంది అన్న అంచనాతోటి కొనడం జరిగింది. ఇంకా పచ్చిగడ్డి అయితే మనకు కనిపిస్తూనే ఉంది, పచ్చిగడ్డి ప్రాపర్గా నాటలేదు కాబట్టి మనకు కనిపిస్తుంది. ఈ దానా అనేది టీఎంఆర్ అండి. ఇప్పుడు మీరు ఏదైతే దానా చూస్తున్నారో టీఎంఆర్ ఇది. ఈ దానా వచ్చేసి 15 రోజుల పిల్ల తింటా ఉంది, 15 కేజీల పిల్ల తింటా ఉంది, పెద్ద గొర్రె తింటా ఉంది. సో ఈ దానా యూస్ చేయడం వల్ల గ్రోత్ కూడా బాగానే వచ్చింది. అంటే పొట్టేల పిల్లల్లో కానివ్వండి, పాలల్లో కానివ్వండి, గొర్రెలకి బాగానే ఇష్టంగా తింటున్నాయి అనేసి ఆయన చెప్పడం జరిగింది మనకు. అలాగే ఇప్పుడు ఆయన ఎక్స్పెక్టేషన్ ఏదైతే అనుకున్నారో అంత ఆదాయం వస్తుందా లేదా అనేది మనం ఒకసారి మాట్లాడదాం. ఈ ఫామ్ నేను గత 4-5 నెలల 5 నెలల క్రితం విజిట్ చేశాను, ఒకసారి 6 నెలల క్రితం అయిందనుకుంటాను, చూశాను. అప్పుడు ఆయన ఎన్ని పిల్లలు కొన్నారనేది గుర్తులేదు కానివ్వండి, ఆ పిల్లలు నెలకి 4 కేజీలు బరువు రావాలా అనేది 4 నెలలు టైం అనుకునింది, 8 నెలల టైం పడింది. అంటే నెలకి 2 కేజీలు మాత్రమే పెరిగింది. సో స్టార్టింగ్లో నేను మీకు చెప్పినట్టుగా అనుకున్నది అనుకున్నట్టుగా ప్రతిదీ అవ్వదండి. 4 నెలలకి మార్కెట్కి వస్తాయి అనుకున్న పిల్ల 8 నెలల దాకా రాలేదు. దానికి బేరం పెట్టినప్పుడు అక్కడ ఉండే ట్రేడర్స్ కానీ నేను కానివ్వండి, నేను యూట్యూబ్లో పెట్టినా కానీ దానికి సరైన రేట్ రాలేదు. దానివల్ల ఆయన ఏం చేశారంటే ఆ గొర్రెలు పొట్టేళ్ళు మార్చుకున్నారు, అంటే చెయ్యి మార్చుకున్నారనమాట. వీళ్ళ పొట్టేళ్ళు పిల్లలు వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న గొర్రెలు వీళ్ళు తీసుకుని రావడం జరిగింది. ఇలా చేసి అడ్జస్ట్ చేసుకున్నారు. ఇంకా ఆదాయం మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కనిపించిందా అంటే ఖచ్చితంగా కనిపించలేదండి. సో స్టార్టింగ్లో నేను అన్నట్టుగా ఒక 2 లక్షలు పెట్టుబడి పెడితే ఒక 2 లక్షల ఆదాయం వచ్చేస్తుందా అంటే అందరికీ రావటం లేదు. ఆ విధంగా ఇలాంటివి కూడా మనకు జరుగుతూ ఉంటాయి. అక్కడ బరువు పెరగకపోవడానికి గల కారణాలు చూసుకుంటే పిల్ల సైజు, పిల్ల సెలక్షన్ ఒకటి, మేపుడు. ఈ ఫామ్లో వరకు కాపరి గురించే ఎక్కువ మైనస్ కనిపిస్తూ ఉంది. ఆయన వయసుకు తగ్గట్టుగా ఆయన పనిచేస్తున్నారు, ఆ పనితనం అక్కడ చాలటం లేదు, అది క్లీన్గా కనిపిస్తూ ఉంది. సో దానివల్ల అయితే గ్రోత్ రాలేదు. పొట్టేళ్ల పెంపకంలో మెయిన్గా ఉండాల్సింది బ్రీడింగ్, ఎంపిక. పొట్టేల పిల్లలు ఏ సైజ్ పిల్లలు పట్టుకోవాలా, వాటి ఎలాంటి ఇంజక్షన్లు వేసుకోవాలా, ఏం చేయాలా, వీటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టాలా, అప్పుడే మనకు అది సక్సెస్గా ఉంటుంది. సో అక్కడ అనుకున్నదైతే అనుకున్నట్టుగా రాలేదు. 4 నెలలు పట్టాల్సిన టైం 8 నెలలు పట్టింది. 8 నెలలు పట్టినా కానీ అక్కడ ప్రాఫిట్ అనేది 0 అండి. ఆయన ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టారు పొట్టేళ్ల మీద, ఓన్లీ పొట్టేళ్ల మీద ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టారు. అది చివరికి అమ్మేటప్పుడు 5 లక్షలే వచ్చాయి.
4 లక్షలకి 4,50,000కి అలా నష్టము రాలేదు, 5,20,000 5,10,000కి అట్ట లాభము పోలేదు. 8 నెలలు చేసినా కానీ అక్కడ మళ్ళా జీరోనే ఉంది. ఇక్కడ లేబర్ ఛార్జ్ గురించి మాట్లాడవచ్చు మీరు, నెలకి ఇంత డబ్బులు ఖర్చు అయినాయి కదా అంటే, ఇక్కడ గొర్రెలు చూసుకునేది అదే వ్యక్తి, పొట్టెలు చూసుకునేది అదే వ్యక్తి కాబట్టి అక్కడ ఆయనకి ఆ లాస్లో నుంచి ఆయన బయట పడగలిగారు. సో ఒకటి అయితే అయింది. సో ఇంకా రెండో బ్యాచ్లో ఆయన ఇప్పుడు 80 పొట్టెలేమో కొని ఉన్నారు. ఆయన నాకు కాల్ చేస్తే ఆ టైంలో నేను కలవలేకపోయాను, బిజీగా ఉండేసి. కొన్న తర్వాత చూశాను, మళ్ళీ ఇప్పుడు ఫామ్లో మీరు ఆ వీడియోస్ చూస్తూ ఉన్నారు. ఈ బ్యాచ్ ఎలా ఉంది, ఈ బ్యాచ్కైనా నెలకు 4 కేజీలు అనేటివి వచ్చాయా పిల్లలు అంటే, ఆయన చెప్పిన లెక్క ఏంటంటే, ఈ పిల్లలు కొన్న తర్వాత ఒక నెలకి నాకు రంజాన్ వచ్చింది, రంజాన్ నెలలో నేను పూర్తిగా అసలు షెడ్ దగ్గరికి రాలేదు. సో పోయిన బ్యాచ్ తోటి కంపేర్ చేసుకుంటే ఈ బ్యాచ్ కొద్దిగా బెటర్గా ఉంది అనేసి చెప్పారు. కానీ 100% నెలకి 4 కేజీలు అనేది వచ్చిందైతే అనే మాట అయితే ఆయన యూస్ చేయలేదు. పాత పిల్లల కంటే కూడా ఈ బ్యాచ్ కొద్దిగా బెటర్గా ఉంది, పర్వాలేదు అనేసి చెప్పినారు. కానీ సక్సెస్గా పర్వాలేదన్నా నాకు ఖచ్చితంగా వచ్చేస్తాయి నెలకి 4 కేజీలు అనేది అయితే చెప్పలేదు ఆయన. సో ఇలాంటివి కూడా ఉంటాయండి. సో డబ్బులు ఖర్చు చేసేవాళ్ళు, ఫామ్ పెట్టేవాళ్ళు అప్పులు తీసుకుని వస్తారు, ఇంట్రెస్ట్ ఉంటాయి, లేదా నగలు పెట్టుంటారు, రకరకాలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసంగా నేను ఈ వీడియో అనేది ప్లాన్ చేస్తున్నాను. సో ఇక్కడ 4 నెలలు అనుకున్న టైం ఏదైతే ఉందో మనకు 8 నెలలు అయిపోయింది కాబట్టి ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ తీసుకుని వచ్చున్నా లేదా ఇంకొక దగ్గర అప్పు తీసుకుని వచ్చున్నా ఇలాంటి కష్టాలు కూడా మనకు వస్తాయి. దీంట్లో 1-2 చనిపోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ లేబర్కి ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఈ 5 లక్షలు పెట్టుబడి కాకుండా మీరు మళ్ళీ ప్రతి నెల లేబర్కి అనేది ఇస్తూ ఉండాలి. దాంతోపాటు అడిషనల్గా దాణాలు కొంటా ఉండాలి, మందులు కొంటా ఉండాలి. ఇవన్నీ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగవు అనేది చెప్పడానికి నేను ట్రై చేస్తా ఉన్నాను. చేసేవాళ్ళు జాగ్రత్తగా నీట్గా చూసి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్లో అనేది మనం ఫామ్ ఉంటుంది అనేసి చెప్తా ఉన్నానండి. సో మెయింటెనెన్స్ విషయానికి వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఆయన వర్షన్ ఏంటంటే ఆయన ఫామ్కి ఆయన ఇల్లుకి వచ్చేసి ఒక 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఆయన వారంలో ఒక 2 సార్లు వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ లేబర్స్ ఉంటారు, లేబర్స్ చెక్ చేసుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు అనేసి చెప్పడం జరిగింది. సో ఈ మాట నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, మీరు చూసుకోవడం వేరు, లేబర్ చూడడం వేరు అనేది. ఈయన ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి మీరు తెలుసుకుంటే బాగుంటుంది. సో ఆయన ఫామ్కి వచ్చి ఈ పొట్టేలు పిల్ల తినటం లేదు, ఈ గొర్రె తినటం లేదు, అది మంకుగా ఉంది, అది కూర్చొని ఉంటుంది అనేసి చూసి చెప్పుకునేదాకా వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పటం లేదు. ఇది వాస్తవం, జరిగేదే, జరుగుతూ ఉండేది కూడా. ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంది. వాళ్ళు చెప్పే అవకాశం మనం వచ్చి చూసుకునేసి అడిగేదాకా వాటి గురించి రావటం లేదు. లేదు ఒక ఎక్కువగా సీరియస్ ఉండి వాళ్ళకి కనిపించి చెప్పినప్పుడు అన్నా ఇది ఇలా ఉంది, ఇలా కూర్చొని ఉండిపోయింది అనేసి చెప్తున్నారే తప్ప దాన్ని వెళ్ళి చేసుకొని ఏదైనా మందులు తీసుకుని రావాలంటే అంత టైం ఉండదు మనకు. సో అనుకునేటప్పుడు అయితే మనం అవుతాం కదా, వెళ్తాం కదా, చేసుకుంటాం కదా అనేసి అనుకుంటాం. కానీ కరెక్ట్గా ఆ టైంకి ఏదో ఒకటి రావడం, చేయడం, అక్కడ పోకపోవడం, ఆ పిల్ల అనేది పోవడం అనేది జరిగిపోతూ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లం కూడా వస్తూ ఉంటాయి మీకు. ఇలాంటివి ఉన్నాయనేసి చెప్పడమే నా ప్రయత్నము. ఇకపోతే మనకు 1 ఇయర్, ఒక సంవత్సరం అనేది టైం అయిపోయింది. ఇప్పుడు ఈ ఫామ్ ఎలా ఉంది, సక్సెస్లో ఉందా <clears throat> failure ఉందా ఏందనేసి మనం మాట్లాడుకుంటే ఈ ఫామ్ ఇంకా స్ట్రగల్లోనే ఉందండి. ఇంకా సక్సెస్ కోసంగా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం, ఆయన ఎఫెక్ట్ మాత్రం 100కి 200% ఇస్తున్నారండి. జీవాలకు దానా తీసుకుని వచ్చి ఇస్తున్నారు, అలాగే వాటర్ ప్రతి ఒక్కటి అక్కడ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటున్నారు. సంవత్సరం నుంచి నేర్చుకుంటా వస్తున్నారు, సంవత్సరం మొత్తం నేర్చుకుంటూనే వస్తున్నారండి. ఇది మీరు ఇంకోసారి బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక 5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే సంవత్సరం నుంచి అక్కడ ఒక రూపాయి ఆదాయం రాకుండా అలాగ 5 లక్షలని ఆయన తిప్పి తిప్పి దాని మీదే పెడతా ఉన్నారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ లీజుకు ఉండే పని అయితే లీజు ఎంత అవుతుంది, వాటికి లేబర్లు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి. సో ఇంకా సక్సెస్ అనేది రాలేదు, స్ట్రగల్లో ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ఆయన సక్సెస్ అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా ఫైనల్గా ఆయన పొట్టెళ్ళు చూశారు, గొర్రెలు చూస్తున్నారు. పొట్టెలు పెంపకం చేశారు, గొర్రెల పెంపకం చూశారు. ఈ రెండిట్లో ఏది మీకు బెస్ట్గా ఉంది అనేసి నేను అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నాకు పొట్టెల పెంపకంలో కంటే కూడా గొర్రెలు చేసుకోవడమే మంచిది, ఈజీగా అనేసి అనిపిస్తుంది అనేసి ఆయన చెప్పడం జరిగింది. సో దానికి గల 2 రీజన్స్లు ఆయన నోటి ద్వారా మనం ఆయన చెప్పిన మాటలు విందాం ఒకసారి. నా పొట్టేళ్ల పెంపకంలో అయితే మనం 5 నెలల పిల్ల తీసుకుని వస్తాం, చిన్న పిల్లలు తీసుకుని వస్తాం, లేదా వాళ్ళ నచ్చిన పిల్ల మనం సెలెక్ట్ చేసుకుంటాం. దానికి ఇంజక్షన్లు వేయాలా, డివార్మింగ్ చేయాలా, మనం 100 కొన్నా 50 కొన్నా 1-2 చనిపోతూ ఉంటాయి. అలా చూసినప్పుడు కొత్త వాళ్లకు కొద్దిగా అది హోప్స్ అనేది పోతుంది. అరే మనం ఇలా అనుకుంటే ఇలా జరుగుతుంది ఏంది అనేసి ఇలా కొద్దిగా మైండ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. రెండోది కూడా ఈ పిల్ల ఎదగాల, చెయ్యాలా, రావాలా అనేది ఈ లెక్కలు కనిపిస్తూ ఉంటాయి. గొర్రెల విషయంలో వచ్చేటప్పటికి అది మనం ఎక్కడి నుంచి కొన్నా కానీ వాళ్ళు ఆల్రెడీ ఇంజక్షన్లు వేసి ఉంటారు ఒకటి, అది దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. రెండోది మరణాల శాతం చాలా తక్కువ ఉంటుంది. పొట్టేళ్ల పిల్లలతో పోల్చుకుంటే గొర్రెల్లో మరణాల శాతం చాలా తక్కువ ఉంటుంది. ఇంకా మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఈ గొర్రెలు మనం ఒక 50 తీసుకుని వచ్చామంటే నెలకి 1.5 నెలల నుంచి అవి ఈనడం స్టార్ట్ అవుతుంది. ఇవి ఎంత లేదన్నా కానీ ఏ కట్టల నుంచి అయినా ఒక 5-10 అయినా ఈనడం అనేది స్టార్ట్ అవుతాయి అనేసి ఆయన లెక్క. ఆ 5-10 చూసినప్పుడు మనసు మన కట్టలో ఒక 5 లక్షలు పెట్టి తీసుకుని వచ్చిన కట్టలో ఒక 5 పిల్లలు ఎగస్ట్రా వచ్చాయి అనేది మన కంటికి కనిపిస్తుంది. అది బరువు పెరిగి రావడం 5 నెలలు ఇంకా టైం అవుతుంది. కానీ దానికంటే ముందు మనకు కొద్దిగా బూస్ట్ ఇచ్చినట్టుగా అరే మన మందలో ఒక 5 పిల్లలు వచ్చాయన్న కాన్ఫిడెన్స్ అయితే మనిషికి కలుగుతూ ఉంది. పొట్టేలు పిల్లల్లో అయితే మనకు ఒక 50 తీసుకున్నట్టు దానికి ఒక 4-3 చనిపోయినాయి అనేసి అన్నప్పుడు మనిషి ఆటోమేటిక్గా డిస్టర్బెన్స్గా ఉంది. సో నా వరకు అయితే మాత్రం గొర్రెలే బెస్ట్ అనేసి నాకు అనిపిస్తుంది ఫార్మింగ్ చేసుకునే వాళ్ళకి. గ్రేజింగ్లో వెళ్ళ వాళ్ళకైతే అది రెండు ఒకటేను అనేసి ఆయన వర్షంలో ఆయన వివరించడం జరిగిందండి. సో ఆయన పద్ధతిలో సక్సెస్ అనేది ఇంకా రాలేదు. ఇంకా ఈ టీఎంఆర్ దానా అనేది ఏదైతే ఉందో దాని గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. దాని ధర సబ్సిడీలో కొన్నారు వాళ్ళు. టీఎంఆర్ వచ్చేటప్పటికి 6.5 రూపాయలు కేజీ సబ్సిడీలో వస్తూ ఉంది.
బయట మనం కొనాలంటే 19 రూపాయలు ఏమో ఉంది అది. సో ఈ కంపెనీ గురించి మనం చాలాసార్లు ప్రమోషన్ చేస్తున్నాం. నేను సొంతంగా నా పొట్టేళ్ళకి యూస్ చేశాను, బయట వాళ్ళు యూస్ చేశారు, వాళ్ళ గురించి కూడా రిజల్ట్స్ చూసాం. డైరీలో ఇంకా బెస్ట్ రిజల్ట్స్ ఉంది ఆవులకి గేదెలకైతే ఈ దానా వల్ల. పాలల్లో ఎక్కువగా పాలు రావడం చేయడం ఇంకా బెస్ట్గా రిజల్ట్స్ ఉంది. ఈ వీడియో షూట్ చేసిన తర్వాత వారానికి నేను ఒక డైరీ వీడియో తీస్తున్నాను. ఆ డైరీ వీడియోలో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే ఇంతకుముందు వస్తూ ఉండేదన్న మళ్ళీ రీసెంట్గా ఆగిపోయిందనేసి చెప్పారు సబ్సిడీ ద్వారా. ఇది ఆంధ్రాలో మాత్రమే సబ్సిడీ ఉందండి, టీఎంఆర్ తెలంగాణకి లేదు. దాని గురించి నాకు తెలియదు తెలంగాణ గురించి. ఆంధ్రాలో అయితే 6.5 రూపాయలు పర్ కేజీ వస్తుంది. సో దానా రూపంలో అయితే ఈయన చెప్పింది కూడా అన్న మొదటి బ్యాచ్కి నేను టీఎంఆర్ యూస్ చేశాను, ఈ బ్యాచ్కి కూడా టీఎంఆర్ యూస్ చేశాను. కానీ ఈ బ్యాచ్లో నాకు గొర్రెల కాడి నుంచి చిన్నపిల్లల కాడి నుంచి రిజల్ట్స్ అనేది బాగా కనిపించిందని చెప్పినారు. ఆవులకు గేదెలకు అయితే ఈ దానా వచ్చేసి వీళ్ళు కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు చెప్పే మాట, ఇప్పుడు దాకా చెప్పే మాట వచ్చేసి ఇన్ని లీటర్లు పాలిచ్చే గేదెకి ఇంత క్వాంటిటీతో అంటే ఒక 5 కేజీలు 10 కేజీలు 20 కేజీలు సంథింగ్ ఆ గేదెకు ఆవుకు కావాల్సినంతగా ఈ టీఎంఆర్ దానా ఇచ్చేసి నీళ్లు పెట్టుకుంటే చాలు, ఇంకా పచ్చిగడ్డి ఎండుగడ్డి ఏం అవసరం లేదు, దానివల్ల పాలు అనేది చాలా బాగా పెరుగుతాయి, అన్ని దీంట్లో కలిపేస్తున్నాం అనేసి చెప్పున్నారు. సో అలా కాకుండా పచ్చిగడ్డి ఎండుగడ్డి అన్నీ వేసుకుంటూనే ఈ దానా యూస్ చేసిన వాళ్ళు కూడా రిజల్ట్స్ బాగానే ఉంది. ఒంగోలులో ఒక డైరీ ఫామ్కు మనం సప్లై చేసేవాళ్ళం ఈ కంపెనీ ద్వారా. ఆయన యూస్ చేసింది కాకుండా ఆయన యూస్ చేసి ఆయనకి రిజల్ట్స్ బాగా వచ్చినప్పుడు ఆ ఏరియాకి డీలర్షిప్ అనేది ఆయన తీసుకున్నాడు. అంటే ఎంత మంచిగా ఎంత సక్సెస్ రిజల్ట్స్ అనేటివి ఈ టీఎంఆర్ ద్వారా వచ్చిందనేసి మనం తెలుసుకోవచ్చు ఈ ఒక్క పాయింట్ తోటి. ఆయన యూస్ చేసింది కాకుండా ఆయనకు బాగా రిజల్ట్స్ వచ్చినప్పుడు అది నలుగురికి ఇచ్చి ఆయన అక్కడ డీలర్షిప్ అనేది తీసుకున్నారంటే అంత బాగా పనిచేస్తుంది. పొట్టేళ్ల పెంపకంలో కూడా బాగానే ఉంది ఇది. కాకపోతే మనం పర్సనల్గా కొన్ని వేయాలన్నప్పుడు కొద్దిగా ధర అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఈ సబ్సిడీలో 6.5 రూపాయలు వచ్చినప్పుడు మీరు బెస్ట్గా యూజ్ చేయవచ్చు దీన్ని దాన రూపంలో. 10 రోజులు 15 రోజులు పిల్ల కూడా తింటుంది, మీరు వీడియోలో చూస్తున్నారు. 15 కేజీల పిల్ల కూడా తింటుంది, పెద్ద గొర్రెలు కూడా తింటా ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఈ ఫామ్ అనేది స్ట్రగల్లోనే ఉంది, అది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఓపెన్గా మాట్లాడాలంటే చాలానే ఉన్నాయి, అవన్నీ ఓపెన్ చేసి చెప్పలేము. సో దీంట్లో సింపుల్గా నేను ఒక 2-3 పాయింట్లే రేస్ చేయాలనుకున్నాను. ఒకటి వచ్చేసి మీరు అప్పుకో లోన్కో ఏదో నగలు పెట్టో ఇల్లు తాకట్టు పెట్టో ఏదో రకంగా జీతాలు డబ్బులు తీసుకుని వచ్చి పెడతారు. అది 4 నెలలు అనేది 8 నెలలు కూడా టైం పడుతుంది అనేసి ఒక్క పాయింట్ గురించి మాట్లాడుతున్నాను. రెండోది, నెలకి 4 కేజీలు పెరుగుతుంది అన్న పిల్ల 4 కేజీలు కాదు 2 కేజీలు 1.5 కేజీ కూడా పెరుగుతాయి, ఇలా కూడా ఉంటుంది అనేసి చెప్పడానికి ఒక రీజను. ఇకపోతే దానా మెయింటెనెన్స్ మనకు అనేది ఖచ్చితంగా ఉండాలండి. లేబర్ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. ఆయన 100కి 200% ఎఫెక్ట్ చూపిస్తున్నారు ప్రతి పనిలోనూ, కానీ అదే విధంగా మనకు లేబర్ కూడా ఉండాలా. నేను 2 వారాలకు ఒకసారి విజిట్ చేస్తాను, వారానికి ఒకసారి విజిట్ చేస్తాను అనే వాళ్ళకి కూడా ఇక్కడ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తూ ఉంది.
ఇంక పొట్టేళ్ల పెంపకం బెస్టా, గొర్రెల పెంపకం బెస్టా అంటే గొర్రెలు పెంచుకోవడమే మంచిదనేసి ఆయన పద్ధతిలో ఆయన చెప్పారు. ఈ బ్యాచ్లో కూడా, రెండో బ్యాచ్లో కూడా సంవత్సరం అయినా కానీ రెండో బ్యాచ్లో కూడా 100% ఆయన ఈ బ్యాచ్లో నేను అనుకున్నదే బరువు తీస్తాను, అనుకున్న ప్రాఫిట్ తీస్తాను అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేక ఉన్నారు. అది నేను మీకు మరీ మరీ గుర్తు చేయాలనుకుంటున్నాను. చాలామంది చాలా వీడియోస్ నా ఛానల్లోనే చూస్తున్నారు. మొదటి బ్యాచ్లోనే వాళ్ళు 1,00,000 పెట్టుబడి పెట్టి 1,00,000 రూపాయలు తీసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఒక్క పిల్ల కూడా మరణ శాతం లేకుండా తీసిన వాళ్ళు ఉన్నారు. 100, 180 పిల్లలు కొన్న వాళ్ళలో 40 పిల్లలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా వాళ్ళు సక్సెస్ రేషియోలో ఉన్నారు. ఇలాంటి చాలా చూస్తున్నాం మనం. అలాగే కొన్ని ఫామ్ వీడియోస్ మనకు ఉన్నాయి, ఇంకా ప్లానింగ్లో ఉన్నాయి, అవి కూడా చూపించుకుంటా వస్తాను. చేసేవాళ్ళు జాగ్రత్తగా నీట్గా చేసుకుంటారు, చేసుకోవాలా అన్నదే మన ఆశ. మీరు జీవాల ఎంపికలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వబాకండి. ప్రైస్ చూసుకుంటే మీకు జీవం క్వాలిటీ రాదు. ప్రైస్ చూసుకున్నప్పుడు ఏంటంటే పిల్లలు ఎక్కువ వస్తే ఇలాంటి మోర్టాలిటీస్ అనేవి కొద్దిగా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వాటన్నింటిని తట్టుకొని నిలబడితే ఇంకా ఫైనల్గా రిజల్ట్స్ అనేవి మీరు చూసుకున్న లెక్క ప్రకారం కూడా బాగుంటుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రీసెంట్గా మనం ఒక ఫామ్ విజిట్ చేసాం. దాంట్లో 200 పిల్లలు వాళ్ళు కొంటే చాలా చిన్న సైజ్ పిల్లలు కొనేశారు. 16 చనిపోయినాయనేసి డిస్టర్బ్ అయ్యారు. ఈసారి కూడా మళ్ళా అదే చిన్న పిల్ల మీద వాళ్ళు కొన్నారు, మళ్ళా 200 పిల్లలు కొన్నారు. మొదటి బ్యాచ్ రేపు మాపు అమ్ముడుపోతుంది, దానికి బెస్ట్ ప్రైస్ అనేది వచ్చింది. మళ్ళా సేమ్ అదే పిల్ల కొన్నారు. అంటే అక్కడ చిన్న పిల్లలు వాళ్ళు ప్రైస్ మాత్రమే చూశారు, క్వాలిటీని చూడలేదు. నాకు ఈ సైజులో పిల్ల కొంటే నాకు ట్రాన్స్పోర్ట్ తోటి ఇంత డబ్బులకి నా ఇంటి దగ్గరకు వస్తే ఫామ్ దగ్గరికి నేను ఫైనల్గా ఇంత మార్జిన్లో అమ్ముకోవాలా, అమ్ముకున్నప్పుడు నాకు వర్కౌట్ ఉంటుంది అనేసి ఆయన ప్రైస్ రూపంలో చూశారు. కొంతమంది ఏంటంటే బ్రీడ్ రూపంలో చూస్తారు. నాకు మంచి క్వాలిటీ పిల్ల కావాలా, ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, ఆ పిల్ల కూడా మనకు చాలా తొందరగా గ్రోత్ వస్తుంది, ప్రాఫిట్ అనేది త్వరగా మనకు చేతికి మారిపోతూ ఉంటుంది, మోర్టాలిటీ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇది మెయిన్గా. దాని తర్వాత లేబర్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సింది గడ్డి అండి. పచ్చి గడ్డి, ఎండుగడ్డి, ఈ దాణాలు అనేటివి మనకు ఉన్న కాడికి నీట్గా చేసుకొనేసి మీరు ఫామ్ చేయగలిగితే 100% సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఈ రోజు ఇక్కడ తీసుకుని వచ్చి పెట్టేసాం, నేను వారం రోజుల తర్వాత వచ్చి చూసుకుంటాను, లేబర్ ఇక్కడ చూసుకుంటారా అంటే ఇలాంటి ఫామ్స్ చాలా పోయినాటి ఉన్నాయి. పచ్చిగడ్డి కొరతతోటి బరువులు రాక, అనుకున్న రేట్ రాక ఇలాంటి ఫామ్స్ కూడా చాలానే ఉన్నాయి. సో ఇది ప్రత్యేక సాక్ష్యం మీకు. సంవత్సరం నుంచి స్ట్రగల్ అవుతూనే ఉన్నారు, సక్సెస్ అనేది ఇంకా సాధించలేదు. సక్సెస్ సాధించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. మీరు దీంట్లో ఏదైనా నా ఈ పాయింట్ ఈ పాయింట్ అనేసి మీకు ఏదైనా అనిపిస్తే ఒకసారి మీరు కామెంట్ రూపంలో చేయండి. దాని మీద నేను మర్చిపోయి ఉంటే మాట్లాడతాను, లేదంటే ఇదే కాన్సెప్ట్ మీద వేరే ఫామ్కి వెళ్ళినప్పుడు దాని మీద మాట్లాడి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో I hope మీకు వీడియో నచ్చుతుందనేసి ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you friends.